ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో శ్రీ డాక్టర్ వికే గోకాక్ రచించినటువంటి వ్యోమకేశి అనేటువంటి పద్యరచన గురించి తెలుసుకుందాం. సాయిరామ్. నీవు వామనమూర్తివై ఉండియు త్రిలోకాల నెల్ల త్రిపదంబుల గొలచి, నీవు వామనమూర్తివై ఉండియు త్రిలోకాల నెల్ల త్రిపదంబుల గొలచి, త్రివిక్రముడవై త్రివిక్రముడవై విక్రమశకర్తవైతివి. ప్రతి నిమిషమొక నూతన విక్ర సంవత్సరమై వెలసెగదా. క్షీరార్ణవముపై వటపత్ర సాయివై అలలడ్డోలికలూగుచున్న చిన్ని రంగయ్యా, చిన్ని రంగయ్యా, నీ పదాంగుళన్ నోటన్ పెట్టుకుని చిన్మయ లీలలన్ జన్మల నేల నెత్తి క్రీడింతు నీవు. నీ కన్న పుటంబులు లేని స్థలంబెలేదు, నీ కన్న పుటంబులు లేని స్థలంబెలేదు, నీ కండ్లే మాయిండు వాకిండ్లు, సర్వ పుష్ప పరిమళంబు నీవే, నీవే ప్రతిధ్వనింతు ప్రతి జీవులందు. ఆకాశంబు ఓలి సర్వవ్యాపి నీవు, సర్వాంతర్యామి నీవు, సర్వాంతర్యామి నీవు. తండ్రి అందునా నిన్ను నా లయకార్యవి కూడా నీవే, తల్లి అను నిట్లు యశోదకు విశ్వమెల్ల నోటని చూపిన దిట్ట నీవు, యశోదకు విశ్వమెల్ల నోటని చూపిన దిట్టవీవు. ఆపద్బాంధవుడవై ఉండ, ఆపద్బాంధవుడవై ఉండ అపరిచితుడను ఎట్లు, కిరాత రూపమును అర్జునకెదురై పోరిన నిన్ను నెచ్చెలియును ఎట్టు. సన్యాసి అనంగగౌనే, సన్యాసి అనంగనౌనే విశ్వ సంసార విధాతవో నిన్ను. నిన్నేమని పిలువంగగలను నేను, నిన్నేమని పిలువంగగలను నేను, ఏదియూ నీవు కావు, నీవు కానిదేదియూ లేదు. మేఘంబు ఓలె నిరాకార్యవైయుండి ఆకారంబు దాల్తు ఒక పరి, తళకు తళకు మన తారక వీవు, తళకు తళకు మన తారక నీవు, గగనాన వెలుగు క్షీరపదము వీవు, గంగను తలపై దాల్చిన వ్యోమకేశి దూర్జటి నీవే.
గంగను తలపై దాల్చిన వ్యోమకేశి ధూర్జటి నీవే. ఇది కన్నడ పద్యం యొక్క ఆంధ్రీకరణము. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.